మరి సభాభవనంలో ఒక కౌన్సిల్ మీటింగ్ జరుగుతుంది. ఈరోజు పట్టణంలో జరిగే అభివృద్ధి ఏదైనా అంశం చదివేటప్పుడు వాళ్ళకి ఆమోదమా లేదా అనేది ఖచ్చితంగా అడగాలని ఆశిస్తున్నాను.
పట్టణ మహిళా సమాఖ్య టిఎల్ఎఫ్ రాయచోటి ద్వారా చెల్లించుట కొరకు ఆమోదం కొరకు ఉంచడం. ఇందుపై కౌన్సిలర్ల అభిప్రాయం కోరడమైనది.
అప్గ్రేడ్ స్కిల్ డెవలప్మెంట్ కింద ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇవ్వాల్సి ఉండగా ఇంతవరకు ఇరవై ఏళ్ల నుంచి నేను కౌన్సిలర్గా ఉన్నాను. ఇరవై ఏళ్ల నుంచి వాళ్ళు డ్రైవర్గా పనిచేస్తున్నా వాళ్ళకి ఇంతవరకు ఆ శానిటైజరీ కార్మిక కార్మిక సభ్యుల మాదిరిగా జీతం ఇస్తా ఉన్నారు. కమిషనర్ గారు, ఇది ఎందుకు ఇలా జరుగుతా ఉంది? స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళకి ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఆ డ్రైవర్లకు ఇవ్వకుంటే రాయచోటి అంతా చెత్తగా మారే అవకాశాలు ఉన్నాయి ఉన్నాయి అవి వాళ్ళంతా పని చేస్తా ఉన్నారు కాబట్టి మా ఊరు క్లీన్ గా ఉంది కాబట్టి
మనం మీరు అడిగిన ట్వంటీ ఫోర్ థౌసండ్ మనం పే చేస్తాం.
నెక్స్ట్ మీటింగ్ వరకైనా వాళ్ళకు వాళ్ళ డ్రైవర్ జీతం వచ్చేటట్టు
అదే వాళ్ళ క్వాలిఫికేషన్ కూడా చెక్ చేసుకోవాలి సార్. హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా చూసుకుని చెక్ చేసుకుని పంపిస్తాం.
చేసుకుని చేసుకుని అన్ని చూసే చేయవలసిందిగా కోరుతున్నాను.
Okay sir.
కొత్త డ్రైవర్ల గురించి నేను ఆలోచిస్తూ తెలుసు విషయాలు. ఇప్పుడు పదహైదు ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులు వచ్చినాయి. ఈ ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులు వచ్చినప్పటి నుంచి ఎవరికి అడిగి వర్క్ పెట్టారో ఒకసారి కమిషనర్ గారు చెప్పాలి. ఎక్కడెక్కడో పెట్టి ఇప్పుడు మాత్రం మీటింగ్ లో మాకు కనిపిస్తా ఉన్నారు. వర్క్స్ కమిటీ ఒకటి ఉంది, అది అది ఎక్స్పైర్ అయినా కూడా వాళ్ళని కూర్చోబెట్టి జనరల్ ఫండ్ లో వర్క్స్ ఇట్లాంటి వర్క్స్ గురించి కోరుతున్నాము.
నా పేరు నా పేరు ఎందుకు చేస్తారు? ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వచ్చింది.
అవును, వచ్చింది.
ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వస్తే పైనుంచి వాళ్ళు పిచ్చోళ్ళు కాదు.
అవును
మీ ఇదే పరిస్థితిలో మీ గవర్నమెంట్ ఎవరైనా ఉంటే ఇందరు సర్పంచ్లకు, ఇంత మున్సిపాలిటీలకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బు లేదు. ఈ రోజు అంత గౌరవంగా వేసాం. మేము కూడా చెప్పాం, మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా అందరిని అడిగినాం, సీఎం గారిని అడిగినాం, మినిస్టర్లు కూడా అడిగినాం. ఏ సిస్టమ్ పరంగా పోవాలని చెప్పి వేశారు, ఇచ్చినారు, గౌరవంగా ఇచ్చినారు. ఇప్పుడు పెట్రోల్ కూడా ఏ వాటర్లో పెట్టింది వాళ్ళే చూడమన్నాం. జనసాంద్రత కాదు, యాడ సమస్య ఎక్కువ ఉంది, ఆడ గుంతలు ఉన్నాయి, యాడ ఏమున్నాయి చూడమని. అంతే, నాకేం సంబంధం, పెద్ద ఉదాహరణ నా పేరు వాడతారు మీరు.
సరే, మాకు మాకు కూర్చోబెట్టి చెప్పాలి.
అడగండి, మీరు కమిషనర్ అడగండి, ఆయన సమాధానం చెప్తాడు.
పాలకవర్గాన్ని అడగకుండా ఎందుకు పెట్టారని అడుగుతా ఉన్నాను మంత్రి గారు.
మీరు అడగండి, ఆయన్ని అడగండి, చెప్పండి.
అదే అడిగి అడుగుతా ఉన్నా.
మాట్లాడాం సార్, అందరితో మాట్లాడుకున్నాం. మనకి సమస్యలు ఉన్నాయి.
అవును.
మొత్తం వచ్చిన వర్క్ అమౌంట్ అంతటినే మనం స్ప్లిట్ చేసేసుకుని చిన్న చిన్న వర్క్స్ చేసుకునే కంటే ఏదో పెద్ద వర్క్స్ చేసుకుని మనకి ఏదైనా ఒక ఏరియా డెవలప్ అవుతుందో అనే కారణంతో మేము కొన్ని పెద్ద వర్క్స్ పెట్టుకున్నాం సార్.
సార్ కమిషనర్.
మేము ఎక్కడ పెట్టా రాయచోటి టౌన్ లోనే పెట్టాం సార్. ఎక్కడెక్కడ మొత్తం చేసి పెట్టేసుకోలేదు. అవసరం ఎక్కడైతే.
అవసరం ఉంది, నెసెసిటీ ఉంది అనుకున్న దాన్ని చూసుకుని అక్కడ కన్సర్న్ వాళ్ళతో మాట్లాడి పెట్టుకున్నాం సార్. మీ వార్డులో కూడా ఉన్నాయి కదా సార్ వర్క్స్, అందులో మీ వార్డులో ఉన్నాయి కదా, మీ దగ్గర ట్వంటీ ల్యాక్స్ ఉన్నాయి సార్.
ఉన్నాయి, మా వాళ్ళు ఉన్నాయి.
మరి మేము దాంట్లో ఎందుకు సార్ క్వశ్చన్? మీరు అడిగిన క్వశ్చన్ అందులో ఇప్పుడు రైజ్ చేసాం మేము.
వాటిలో కాదు, ఆ ప్రాంతం అంతా కొత్తపల్లి
అంత అంత బడ్జెట్ లేదు కదా సార్. అంత బడ్జెట్ ఉంటే పెడతాం. మాకున్న లిమిటెడ్ బడ్జెట్, లిమిటెడ్ బడ్జెట్ లో ఎంతవరకు చేయగలమో అంత చేస్తాం sir. Sir last time one and half crores వచ్చాయి సార్. ఫోర్ వర్క్స్ పెట్టారు twenty five twenty five lakhs చొప్పున సార్. అప్పుడు క్వశ్చన్ చేయలేదు సార్.
సార్, వాళ్ళ వర్షన్ ఏమంటే బడ్జెట్ ఉండే దాంట్లోనే.
సార్ టౌన్ లోనే పెడుతున్నాం, అదే నెసెసిటీ, ఎక్కడైతే అవసరం ఉందో అవే పెడుతున్నాం సార్.
ఇంకో వర్షన్ ఏమంటే వాళ్ళు చెప్పేది,
మూడు సార్లు ఫోన్ చేసి చెప్పినా సార్, అది టెండర్ అయిపోయింది, అగ్రిమెంట్ అయిపోయింది.
సార్ వాళ్ళ మీరు చెప్తున్నారు సార్, వాళ్ళు రావద్దు, వాళ్ళు వచ్చినా ఎప్పుడు తెలుసు సార్. వర్క్ చాలా స్టార్ట్ చేస్తాం చెప్పాలి కదా.
మీరు మీరు చెప్పండి, వర్క్ చేయించాలా వద్దా? టెండర్ టెండర్ అయిన వరకు టెండర్ అయిన వరకు
ఏం కాదయ్యా, ఒక నిమిషం కదా. ఇప్పుడు కృషి పైప్ లైన్ కింద అండర్ గ్రౌండ్ వాటర్ డ్రైనేజ్ రెండు అయింది. వాళ్ళు ఆడేసారు అడగండి. మీరు ఐదు లక్షలు పది లక్షలే మాట్లాడతారు, కోట్ల రూపాయల వర్కులు తెచ్చా ఎందుకు జరగలేదు?
సార్ సార్ అది
కాంట్రాక్టర్ విషయంలో అడగండి. మీరు పిలవండి ఆ కాంట్రాక్టర్ కూడా ఇక్కడ మీ మీటింగ్లు పిలవాలి మీరు.
మినిస్టర్
అడిగినాడు, ఇప్పుడు ఎవరు వచ్చినారు కాంట్రాక్టర్ మీరు చెప్పండి అంటాను. ముందు ఈ ఐదు లక్షలు పది లక్షలకే కొట్టుకొని వస్తాను కదా. గత గవర్నమెంట్ లో కోట్ల రూపాయలు టెండర్ జరిగిందన్నారు. మీ వాళ్ళు కూడా మీటింగ్ లో చాలా సార్లు చెప్పినారు, రాయచోటికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇచ్చినాము, పైప్ లైన్ ఇచ్చినాము. మేము కూడా ఆ కాంట్రాక్టర్ వంద సార్లు పిలుస్తాను, వచ్చి చేయనంటే నేను చేయనంటాను. దానికి ఏం చేయాలి? మీరు పది లక్షలు ఇరవై లక్షల టెండర్ల కాంట్రాక్టర్ గురించి చెప్తారు, కోట్ల రూపాయల కాంట్రాక్టర్ అప్పుడు వచ్చింది, టెండర్ అయింది, ఫలానా కంపెనీ పేరు ఎవరు ఇప్పించినారో చెప్పండి వర్క్ అది.
ఇప్పుడు ఎవరైనా ప్రజల కోసం పని చేయకపోతే వాని పైన ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో కూడా తీసుకోండి అని కదా మనం కూడా చెప్తాను. ఇప్పుడు వాళ్ళ బాధ కూడా ఇది వద్దు అని చెప్పడం లేదు, ఇది కూడా చేస్తూ అది కూడా చేపించండి అనే వాళ్ళ వాదన.
ఇప్పుడు కూడా
సంవత్సరం ముందు అయిపోయింది.
సార్ ఒకటి చెప్తాను చూడన్నా, ఇప్పుడు
కమిషనర్ గారు మీరు ఖచ్చితంగా పిలిపించాలా.
పిలిచాలి కదా కమిషనర్ గారు.
దాంతో పాటు ఇప్పుడు ప్రభుత్వ ప్రభుత్వానికి చెడ్డ పేరే, పాలక వర్గానికి చెడ్డ పేరే. ఈ ఇంటికి కట్టడానికి టెండర్ అర్థం అర్థం కూడా పని చేయలే. అలాంటి ఎందుకు ఇచ్చిపెడతారు? వాళ్ళని పిలిపించండి, వాళ్ళ సరెండర్ అయినా చేద్దాము, వాళ్ళ లైసెన్స్ అయినా క్యాన్సిల్ చేద్దాము.
చైర్మన్ చైర్మన్ గారు, మా ఊరికి నీళ్ళు అక్కడ ఉండే జనాలకు రోజు రెండు ట్యాంకర్లు అయితే ఎట్లా సరిపోతాను? మేము ప్రతిరోజు కమిషనర్కి చెప్తానా, డిఈ గారికి చెప్తానా, జేఈ గారికి చెప్తానా, మాకు వాటర్ సప్లైనే లేదు సార్.
బోర్ వేసేయండి ఒకటి సరిపోతుంది కదా. ఒక బోర్ వేసేస్తే వాళ్ళకి.
ఎల్టీడీ వాళ్ళతో మాట్లాడండి సార్, మీరు పిలిచండి, మీటింగ్ పిలిచాలి కదా.
అధ్యక్ష, నాలుగో
నమ్మకం లేదు వీళ్ళ పైన, ఆఫీసర్ల పైన నమ్మకం
సబ్జెక్ట్ వాయిదా వేయండి.
లేదు సార్.
లేదు. సబ్జెక్ట్ వాయిదా వేసి రేపే కావాల్సింటే చేయండి, లేకుంటే గంట తర్వాత చేయండి. మీ మీద నమ్మకం లేదు. మేము మొత్తుకున్నా, చైర్మన్ మొత్తుకున్నాడు, అన్ని వాటిలలో కన్సెంట్ కాండేనే.
సార్ లాస్ట్ లాస్ట్ వార్డు ఎందుకంటే ఎందుకు పోరాడలేదు సార్?
మీరు వేయలేదు, మీరు వేయలేదు, వేయలేదు.
ఎందుకు పోరాడలేదు సార్?
కమిషనర్ కమిషనర్ గారు పెద్ద
ఎందుకు అప్పటి వరకు వచ్చి గమనున్నాయో మీరు చెప్పాలా?
మళ్ళా ఇప్పుడు ఎందుకు పెడతాన్నారు?
Dash thirty seven forty one dash one N G O colony ward number twenty six lakhs sir. Ward number twelve sir.
ఆర్ఐలు అనధికారంగా ఉన్నారు. వాళ్ళు కొంచెం వాళ్ళ గురించి కొంచెం మాకు పరిచయమే లేదు. ఒకసారి వాళ్ళ అవినీతి గురించి చాలా మంది చెప్పుకుంటున్నారు. ఒకసారి వాళ్ళ విచారించవలసిందిగా.
ఒక నిమిషం, ఒక నిమిషం. తెలంగాణ గవర్నమెంట్ ఇప్పుడు చూస్తున్నారు సామాన్య ప్రజలు.
కాబట్టి కదా మేము మీరు ఊరికే అలిగేషన్స్ మాట్లాడొద్దండి.
నేను ఊరికే ఏం చేయలేను మేడం.
ఏదైనా ప్రూఫ్ లేని మాట్లాడకూడదు.
మీ అధ్యక్షులు కట్టే వాళ్ళు అయితే మీరు గమ్మున అవుతారా? అట్లా సైలెంట్ అయిపోతారా?
మేము ఎందుకు సైలెంట్ గా
సౌమ్య అనే ఆమె
బిల్డింగ్లు కట్టిన వాళ్ళ కన్నా కాంప్రమైజ్ అయిపోతారు.
ఆడ ఖానా పైన
చెప్పండి.
ఎవరికి తెలియదు మేడం?
ఉత్త తడికలు కట్టుకుంటే వచ్చి మీ స్టాఫ్ అంతా
ప్రూఫ్ లేకుండా మాట్లాడకూడదు.
ఎందుకు మాట్లాడకూడదు?
వచ్చేసినారే.
ప్రూఫ్ లేకుండా మాట్లాడకూడదు కదా మీరు.
మీరు తప్పు చేస్తేనే కదా మాట్లాడుతున్నది. చిన్నటి వాళ్ళ చిన్న పునాదులు కట్టే వాళ్ళ కాడ అయితే దౌర్జన్యం చేస్తారు, బిల్డింగ్లు కట్టే వాళ్ళ కాడ అయితే
ఎవరి దగ్గర మేము దౌర్జన్యం చేయలేదండి.
అయ్యా
కాంప్రమైజ్ అయిపోతారు.
ఎవరి దగ్గర ఎవరి దగ్గర మేము
ఉదాహరణలు ఊరు గత ఐదు సంవత్సరాల్లో బెదిరించి భూములు ఆక్యుపై చేశారు. లిస్ట్ ఇస్తాం మేము. మీరు ఇప్పుడు మెట్టుతో ఒకటి పట్టుకుంటాను సభాముఖం మీరు మాట మాట్లాడకూడదు. ప్రతి ఒక్క దానికి అబ్జెక్షన్ చెప్తారు కాబట్టి ప్రతి సమాధానంగా మేము చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం. మేము చూపిస్తాం ప్రూఫ్. మీరు పట్టుకోండి, పట్టుకోండి. యాదార చుట్టుపక్కల రూట్లో ఉండే నేను వస్తాను సైట్లోకి. కొంత అయిపోయింది సర్వేలు రమ్మనండి. ఫస్ట్ ఒకదానికి అది చూస్తాం రా.
చైర్మన్ గారు రండి,
టౌన్ ప్లానింగ్ లో ఇప్పుడు టౌన్ ప్లానింగ్ వాళ్ళు వీళ్ళు ఏదో చెప్తాను. కూర్చోండి, మీరు కూర్చోండి. టౌన్ ప్లానింగ్ వాళ్ళు డబ్బులు తీసుకుని అశోక్ రెడ్డి కాదు అది. మా ఎవరు మాది బిల్డర్ ఎవరు? బిల్డర్ ఎవరు? అశోక్ రెడ్డి ఎవడు వాడు? ఎవడు ఏ పార్టీ వాడు? వాడు పనికి వాడు. వాడు వైసీపీ వాడు. గత ఎమ్మెల్యే గారి తొత్తు వాడు. గత ఎమ్మెల్యే తొత్తు వాడు. కట్టిందంతా ఎమ్మెల్యే ఆ కాలంలో కట్టి ఈ రోజు వచ్చి నోరు వచ్చి అంతా మాట్లాడతారు. ఎట్లుంటారు మీరు కూడా చెప్పండి గట్టిగా. మీరు ఉద్యోగస్తులు ఎవరైనా అతి మాట్లాడితే కౌన్సిలర్ కానీ మినిస్టర్ కానీ మా మీద కంప్లైంట్ చేయండి. మీరు మీరు తప్పు చేయాలి కదా, డబ్బు తీసుకున్నారా? అక్కడ కూడా కంప్లైంట్ చేయండి. కంప్లైంట్ చేయండి. ఏదైతే మాట్లాడి కంప్లైంట్ చేయండి. సభ అయితే మేము అసెంబ్లీలో మాట్లాడతాం, తప్ప మాట్లాడాలా? తప్పు అయితే ఎవరైనా ఉద్యోగ ఉద్యోగస్తులు ఎవరైనా బెదిరిస్తే రాయించుకుంటే బొక్కలు వేపిస్తాం. బొక్కలు వాళ్ళ రౌడీ షీటర్లు గూండాలు మాట్లాడి బయట మాట్లాడితే కఠినంగా చర్యలు తీసుకుంటాం. చెప్పినారు డబ్బు ఆయన తీసుకుని అనేది ఎవరో ప్రూవ్ చేయండి. ఆయన దగ్గర క్షమాపణ చెప్పిస్తాం.
డబ్బు అని చెప్పడం లేదు.
డబ్బు లంచం తీసుకున్నారన్నారు కదా, చేయండి. మీరు ప్రూవ్ చేయండి, మీరు ప్రూవ్ చేయండి, మీరు ప్రూవ్ చేయండి.
దీనివల్ల ఒక రకంగా.
ఒకటి మీరు చట్టంగా మాట్లాడతారు, తప్పేపలేదు
నాన్న డబ్బులు తీసుకోవడం లేదు.
లేదు. మాకు కూడా శాసనసభలో ఉంది, శాసన మండలిలో సభ లేదు. ఈరోజు మీకుంది బిల్లులు అడ్డుకునే బాధ్యత మీకుంది. మీకు ఆ గౌరవం ఉంది, మీరు అడ్డుకునేదానికి ఉండండి. అది వదిలేయండి. ఇప్పుడు ఆడ కడతా ఉన్నవాడు ఎవరు కట్టారో మీ అందరికీ తెలుసు. అది ఎవరు కట్టారో మీకు తెలుసు, ఎవరు కడతారో బాగా తెలుసు.
అదే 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 మీ చేయడం లేదు.
దాంట్లో మళ్ళీ వచ్చి మీరేమన్నారు, ముందంతా కట్టమన్నారు, మళ్ళా డబ్బులు తీసుకొని ఆపాము.
నా నా అప్పుడు
ఇంకెందుకు ఇప్పుడు మేము అంటున్నాం కదా, సిద్ధం. రాయచోట్లో రాయచోట్లో ఒక సెంటు కూడా నా దాంట్లో కూడా మొదలు పెడతాము. ఎవరెవరు ఉండండి, మేము ఇస్తాం కంప్లైంట్. మా ఎవరైనా ఆక్యుపేషన్ ఉంటున్నాను, ఎవరెవరు ఏమేమి ఉన్నాయి రూములు, కళ్యాణ మండపాలు, ఎవరెవరు వేస్తారో నాతోనే మొదలు పెట్టండి, నేను ఇస్తాను. ఎంఆర్ఓ గారు ఈ కలెక్టర్ కూడా ఫోన్ చేయి అమ్మంటారు. ఈ కలెక్టర్కి వాళ్ళ కోసం పోరాడతాం, మా చేస్తాం.
అన్నా
ఫస్ట్ ఒక్క సెంటు కూడా ఒక అడుగు కూడా ఎవరు వదలని చెప్పి ఎవరు మేము కూడా చెప్తాను కదా, ఒకటి చిన్న విషయం ఒకటి
ఖచ్చితంగా నా తప్పు చేసిన తప్పు చేసిన తప్పు మా పార్టీ కాదు ఏ పార్టీ అయినా కానీ ఖచ్చితంగా వాళ్ళ శిక్ష పడాలి.
నేను ఒకటి చెప్తా, మీరు ఇంత చక్కగా మాట్లాడతాను కదా. వెంకటేష్ ఉన్నాడు, వెంకటేష్ ఉన్నాడు, వాడు దొంగ, వాడు మంగళ వెంకటేష్ ఉన్నాడు, వాడు వాడి దానికని పోదాం. ఫస్ట్ ఆయన నుంచి మొదలు పెడతాను. ఎవరో వాడు అపార్ట్మెంట్ కట్టాడు, కట్టే అపార్ట్మెంట్ కట్టుకోలేదు. అది సిద్ధం, ఎవరైనా సిద్ధం చెప్తాను. మేము చెప్తాను, ఏదో గత ప్రభుత్వంలో ఏం జరిగిందని మేము అబ్జెక్షన్ చెప్పినాము.
నా మా పార్టీ కూడా దాన్ని కూడా శిక్షించండి నా.
ఏదో రాయచోట్ల కన్స్ట్రక్షన్ మిమ్మల్ని కాదండి, మీరు మీరు గమ్మున వాళ్ళ సభ్యులకు నేను సమాధానం చెప్తాను. మీరు మీరు అంతా తిరిగింది వర్కులు అన్నారు, మీరు గమ్మున ఉండిపోయినా నాకు స్ట్రెంత్ లేదు, వదిలాను.
నా అది కూడా మేము చెప్పలేదు.
చెప్పారండి, మేము వర్కులు కాదు పట్టించుకొని మీరు ఆపుతారు, ఏం చేయగలుగుతారు? వర్కులు ఎన్నికపోతే రాయచోట్ల గుంతలు పెరుగుతారు, నాకు అబ్జెక్షన్ లా. బట్ రియల్ ఎస్టేట్ విషయంలో, కన్స్ట్రక్షన్ విషయంలో మీరు చెప్తారు కదా, దానికి మేము స్వీకరిస్తాను. మీరు మిమ్మల్ని చెప్పండి, మేము చెప్తాం, మేము నాకు చెప్పండి, మీరు
అది మా పార్టీ వాళ్ళే అంటా అంటన్నా.
ఎవరు ఇప్పుడు చెప్తారు. గత ఐదేళ్లలో ఇప్పుడు మీ పార్టీ చేసినాడు, ఆ పక్కన చిన్న అనే వాడు వాడు కొడుకు వచ్చి వాడు ఆ నాలుగు అంతస్తులు కడతాడు, యువతలు వస్తే అశోక్ రెడ్డి కడతాడు, ఈ పక్కన మంగళ వెంకటేష్ కడతాడు, అవతల ఇంజనీరింగ్ కాలేజ్ కాడ ఎవరు చేస్తాడు? ఎన్ని ఎవరు చేసింది? ఎవరు డబ్బులు ఇచ్చాడు చూపండి. ఎవరు డబ్బులు ఈ ఆరు నెలల్లో ఎవరు? ఏ మా మేము మా తరపు నుంచి ఎవరికైనా ఫోన్ వచ్చిందా? ఎప్పుడైనా కానీ
మీరు చేశారని చెప్పడం లేదు నా, మీరు మీరు చేశారని చెప్పడం లేదు.
కాదు. రాయచోట్లో ఆరు నెలల నుంచి నేను మంత్రిగా ఉన్న ఐదున్నర నెల అయింది. ఒక్కరోజు నువ్వు నేను నా ముఖం చూసావా? ఆయన నాకు తెలియదు.
తప్పు
కానీ ఈరోజు గవర్నమెంట్ అధోగతి అయిపోయింది తెలంగాణలో.
అదే అదే అది జరగకుండా పోయి నిలబడి
ఇప్పుడు ఏదైనా మేము ఏం చెప్తాము అంటే, మేము ఒకటి ఇక్కడ ఎవరు సచ్చరుడు లేడు, మేము కూడా చెప్తాను. గత ప్రభుత్వాల్లో ఎవరైనా కట్టుకుంటే పేద బిక్కోడు కట్టుకుంటాడు, లేకపోతే ఎవరైనా కట్టుకుని అపార్ట్మెంట్ అమ్ముకుంటారు, వాళ్ళందరి మీద ఎఫెక్ట్ పడుతుందని మేము కూడా పట్టించుకోవడం. చెప్తాను కదా, మేమేమంత గొప్ప కాదు, మేము కూడా నీతి నిజాయితీగానే ఎవరి జోలికి పోకూడదు. పర్మిషన్ ఉన్నాయా లేవా ఎన్ని కాదు, వైలేషన్స్ ఏదైనా ఎక్కువ ఉంటే చేస్తాను కానీ మిగతాది పట్టించుకోవద్దని చెప్పినాం వాళ్ళకు. ఆరు నెలల నుంచి ఒక కక్ష సాధింపు ఉంది టౌన్లో. చెప్పండి, రియల్ ఎస్టేట్ ఏ నుంచి ఎవరన్నా పోయి డబ్బులు ఎవరన్నా పది రూపాయలు
నా కౌన్సిలర్ ప్రభుత్వం మీద ఏం చెప్పడం లేదు. నా ఆఫీసర్
రాష్ట్ర గలాట వచ్చింది దీంట్లోనే కదా. మీరు భూముల గురించి మాట్లాడతారు, మీరు భూముల గురించి మాట్లాడితే అదే భూముల గురించి చాలా మీకు సిద్ధం. అదే భూమి చెప్తాను చూడండి, మీ ఎమ్మెల్యే అనుకునే ఆయన ముందు మీకు ఎవరున్నారో ఇంజనీర్ సాయి ఇంజనీరింగ్ కాలేజీలో.
ఆ రోజు వచ్చి ఫేవర్ చేస్తారు, రియల్ ఎస్టేట్ మంచిగా చేసుకొని చేస్తే ఒకటిన్నర ఎకరా సాయి సాయి నా దగ్గర పేపర్లు ఉన్నాయి.
అన్నా, ఒక చిన్న
నా దగ్గర పేపర్లు ఉన్నాయి. పాయింట్ చెప్తాను. ఓ నిజాలు తప్పు మీరు తీసుకోండి, చెప్పండి సార్. ఇప్పుడు రియల్ ఎస్టేట్ గురించి పెట్టారు. మేము ఫస్ట్ లోనే చెప్పినాం రియల్ ఎస్టేట్ లో
నా ఆయన
ఒక్క నిమిషం సార్, ఒక ఒక్క నిమిషం ఇప్పుడు చెప్తున్నా. రాయచోట్లో జీవనాధారం రియల్ ఎస్టేట్. పేదోడు దెబ్బతింటారని చెప్పి మేము ఆ జోలికి పోము. ఎందుకంటే రియల్ ఎస్టేట్ ఏలు పెడితే బ్రోకర్లు పోతారు, ఓనర్లు పోతారు, అందరూ దెబ్బతింటారని మేము గమనున్నాం. ఎవరు రియల్ ఎస్టేట్ అనేదాన్ని ఏలు పెట్టడంలో నూరు కాదు వెయ్యి మంది బతుకుంటారు.
మంచి మంచి మాట అన్న, మంచి మాట,
ఇప్పుడు మేము దాని జోలికి పోవడం లేదు కదా. ఇప్పుడు ఎవరైనా వెంచర్ చేసుకుని ఏం మాకు అవసరం లేదు.
మంచి మాట.
అనవసరంగా సైట్ల విషయంలో, అపార్ట్మెంట్ విషయంలో నూటికి నూరు పర్సెంట్ గైడ్ లైన్స్ పరంగా పోతే రాయచోటి ఎవరైనా అపార్ట్మెంట్ కడతారా?
కట్ట
అది కట్టే వాళ్ళు కూడా మాకు సంబంధించిన ఒక్కరు కూడా లేరు.
సన్న ఆపినారు మన ప్రభుత్వంలో ఆపినారు.
ఆపిన కాదు సార్, ఒక చిన్న విషయం చెప్తా. ఆ రోజు అరవై రోజులు రాయచోట్లో రిజిస్ట్రేషన్ ఆపింది కదా, దేవుడికి వచ్చింది. అరవై రోజులు రిజిస్ట్రేషన్ ఆపినారు.
రిజిస్టర్ ఆపింది కాదు, ఆపింది కాదు నాది.
అరవై రోజులు
ఇప్పుడు ఏదైతే అప్పుడు రేట్లు ఉన్నాయో మన మున్సిపాలిటీ వాళ్ళు ధర ఇంతకంత పెంచే సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో ఈ గతంలో ఉండే కమిషనర్ గారు వాళ్ళ తప్పుతారు కూడా ఆ రేట్లు అనేది పెంచేసినారు.
రేట్లు పెంచి దానికి ఐదు రోజులు పది రోజులు సమీక్ష జరుగుతారు కానీ అరవై రోజులు రిజిస్ట్రేషన్ ఎందుకు ఆపినారు సార్? ఒక రంగస్వామిని పట్టుకొని ఆయన ఉండేది సబ్ రిజిస్టర్ గారు సార్ పిలుచుకోండి, ఆయన ఎవరితో వాళ్ళు పోటీ చేయించుకున్నారు, ఎవరు చేశారు
ఆయన కమిషనర్ రెవెన్యూ ఫైల్ ఆ రోజు వచ్చింది, నా దగ్గరికి వచ్చింది. కొన్ని రోజులు చేయకుండా పక్కన పెట్టినా అది లేదు లేదు అని చెప్పేసి వాళ్ళు చేసుకొని పోయినారు. నా
సార్? ఒకటి రాయచోటి మంచి కోసం మాట్లాడమంటే మేము మాట్లాడతాము, వర్కులు మీరు ఆపుతారంటే సంతోషం, ఆపండి, మాకే అభ్యంతరం లే.
నా
రెండో విషయం కూడా చెప్తున్నా, నిజాలు ఎతకాలనుకుంటే చాలా చెప్తాం. అది అనుకుంటే Chittoor road four lane road ఎందుకుంది, మదనపల్లి రోడ్డు ఎందుకు పాటు చెప్పండి? ఎవరి టైంలో చేసింది? ఫస్ట్ మీరు పాయింట్ ఏంటి, ఆర్ఎన్బి వాళ్ళని పిలిపించండి, ఎన్హెచ్ వాళ్ళు ఆర్ఎన్బి వాళ్ళు. ఫస్ట్ అది డబుల్ లైన్ రోడ్డు అయితే ఆర్ఎన్బి చెప్తాను కదా, ఫస్ట్ పర్మిషన్ ఇచ్చి కొట్టేస్తే నష్టం తక్కువ జరుగుతుంది, అందరూ కొట్టారని. ఆ రోజు మదనపల్లి రోడ్డులో ఇరవై పర్సెంట్ ఇల్లు ఉన్నాయి. ఆ రోజే డబుల్ రోడ్డు ఎన్క్రోచ్మెంట్ చేసింటే సమస్య లేదు. ఈ రోజు మేము పోయి దాన్ని కొట్టేస్తే మళ్ళీ మాకు వస్తా చెడ్డ.
రైట్ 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 ఒక చిన్న మాట,
ఎవరు చట్టానికి అతీతులు
రోడ్ అయితే మేము చేసినాం కదా చెడ్డ వచ్చిందా లేదా నిలబడి ఇప్పుడు కూడా మీరు చేస్తారంటే మేము నిలబడి సహకరిస్తాం.
చేశారు, చట్టపరంగా ఇప్పుడు మేము కూడా అంటామే కదా, ఇప్పుడు మేము కూడా ఏమన్నాం కదా, మీరు ఇంత ఇంత సభలో ఇంత చేశారు, మేము చెప్తాను కదా, ఇవన్నీ పక్కన పెట్టండి. ఓన్లీ స్థలాల గురించి ఇప్పుడు జరుగుతాయి, ఇళ్ళ గురించి, స్థలాల గురించి.
ఒకసారి చూడండి, మా పార్టీ ఖచ్చితంగా పగలగొట్టినా పగలగొట్టినా చూపిస్తా.
ఎవరు నిలబెట్టారంటే నిలబెట్టారా? నిలబెట్టారా?
ఇప్పుడు కూడా పోయి పగలగొట్టాను. నా దగ్గర ఎత్తుకొని పోయి పగలగొట్టినా నేను చూపిస్తాను ఇప్పుడు కూడా.
మీరు పగలగొట్టించారు, మళ్ళీ మొదలైంది కదా, మా హయాంలో పగలగొట్టాము తర్వాత కాదండి, మా హయాంలో పర్మిషన్ ఇచ్చామంటారు కదా.
మీ హయాంలో చెప్పడం లేదు,
రుజువు చేయండి, మీరు రుజువు చేయండి.
పర్మిషన్ ఇచ్చినారని చెప్పలేదా?
తప్పు ఎవరు ఇచ్చినారు? మీరు ఫస్ట్ ఏం అపవాదం చేశారంటే
వాళ్ళకి అడిగినాం, అది కాదు నేను అడిగినా.
చెప్పేది ఆ అధికారులు కాదండి, ఆయమైనా అధికారి. ఇప్పుడు సభలో అందరి గౌరవం ఉంటేనే మాకు ఏడుస్తుంది.
ఆమె కాదు, ఆమె ముందు కూడా చెప్పి ఉన్నారంట.
ఏం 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 మీదేదో చెప్పినా, ఏం సమస్య చెప్పినా
యాక్చువల్గా అక్కడ ఏంటంటే సార్, వీళ్ళందరూ రికమెండేషన్ అందరూ చేశారు సార్.
ఎవరు ఎవరు నాకు తెలియదు, మళ్ళీ నాకే చెప్తారు చెప్పదు ఎవరో చెప్పు చేశారు
లేదు సార్, ఇక్కడ అబ్జెక్షన్ చేశారు సార్. ఫస్ట్ కౌన్సిలర్స్ అంతా అబ్జెక్షన్ చేసి, అవును సార్, కట్టకూడదని చేసిన తర్వాత ఏడీ సర్వే గారికి లెటర్ పెట్టించి సర్వే చేయించారు సార్.
కట్టకూడదని. అవును
వాళ్ళ ల్యాండ్ ఎంతవరకు ఉంది, ఎంతవరకు బఫర్ ఉంది అని అనేసి వాళ్ళు మార్క్ చేశారు సార్. ఒక కార్నర్ లో త్రీ మీటర్స్ వరకు వచ్చింది సార్. ఆ త్రీ మీటర్స్ వాళ్ళు డెమాలిష్ చేశారు. డెమాలిష్ చేసి వాళ్ళే చేసుకున్నారు, మీరు చెయ్యొద్దండి అని. అప్పుడు సర్వే చేసే రోజు ఆ కౌన్సిలర్ గారు ఉన్నారు, సాదిక్ అలీ గారు ఉన్నారు, చైర్మన్ గారు వచ్చారు, కమిషనర్ గారు, ఏడీ సర్వేయర్ గారు, నేను, ఇంకా సెక్రటరీస్ ఉన్నాను సార్. మేమందరం మెజర్ చేసిన తర్వాత వాళ్ళు ఏమని అడిగారంటే, మా మేమే అది డెమాలిష్ చేసుకుంటామని చెప్పేసి వాళ్ళు టైం తీసుకున్నారు. వాళ్ళే కార్నర్ డెమాలిష్ చేసుకున్నారు, కానీ పర్మిషన్ తీసుకోలేదు. తీసుకోలేకపోతే మేము అప్పటి నుంచి వాళ్ళకి చెప్తూనే ఉన్నాం. ఎలక్షన్ టైంలో ఏంటంటే మాకు వన్ మంత్ నాకు బయట డ్యూటీ, ఆ టైంలో అది కట్టేశారు. కట్టేసిన తర్వాత నేను చార్జ్ షీట్ రెడీ చేశాను. రెడీ చేసి ఇచ్చాము. మాకు జడ్జి గారు లేకపోవడంతో అది నెంబర్ అవ్వలేదు, అది కొంచెం లేట్ అయింది. ఇప్పుడు కడుతున్నారు, మేము ఎంత చెప్పినా కానీ వాళ్ళు వినడం లేదు. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఉన్న బిల్డర్ ఓనర్ బిల్డర్ వచ్చేసి మా మీద యాంటీగా, కమిషనర్ మీద, నా మీద, ఆర్డీ గారికి, డిటిసిపికి, సిడిఎంఏకి అంటే యాంటీగా మా మా మీద మెసేజ్లు పెడుతున్నారు సార్.
ఏమని పెడతాను
ఇలా వీళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు, ఇలా చేస్తున్నారు అని అనేసి ఆ కమిషనర్ గారి మీద, నా మీద పెడతా
గతంలో కూడా అదే అదే చెప్పారు. అందుకోసం ఎందుకు భయపడాలా అనేది
మీరు అలా చెప్పారు, బాగానే ఉందన్న. మరి ముడుపులు తీసుకొని వదిలేస్తున్నారండి లేదట్టమ్మా అని ఇక్కడ అన్నారు కదా, అన్నారు కదా,
అట్లా అట్లా అడగడం అట్లా అడగడం
అది మేము చెప్పలేదు నువ్వు,
ఆ మాట ఎందుకు అనాలి?
అది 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 ముడుపులు అనేది
అది మేము చెప్పలేదు.
మీరు ఏ ప్రూఫ్ అన్నారని ఆ ప్రూఫ్ అన్నారు మీరు చూపించాలి కదా. నేను మేమెంత సఫర్ అవుతున్నాం మీకు తెలుసా అసలు?
ముడుపులు అనేది మేడం
ఇంకా చాలా ముడుపులు అంటే ఇంకా ఊరికే చెప్పినారు, ఇస్తాడు ఇస్తాడు కదా.
మేడం మీ ప్లాన్ టౌన్ ప్లానింగ్ లో అంటే మీరు మీరు ఒకరు
అలా అని కాదు, టౌన్ ప్లానింగ్ అని కాదు, ఆఫీసర్ తీసుకొని మీరు కామ్గా ఉన్నారంటే అర్థం ఏమన్నా అక్కడికి?
మీరు మీ మీద అనేది మీరు ఇది చేసుకోవడం ఇది కాదు మేడం.
నా మీద అనడం కాదు, మీ మీ కౌన్సిల్ అన్న అన్నమాట
ఇప్పుడు అట్లా కాదు, మీరు మీరు తీసుకోవడం అనేది అది వాళ్ళ అదే అది ఎవరు తీసుకుంటా మేడం?
ఆ మాట అన్న వాళ్ళు ఆ మాట అన్న వాళ్ళు రివర్స్ తీసుకుంటారేమో చెప్పండి,
మేడం నా కంప్లైంట్ అయితే మీ మీదకి రాలే, ఎవరి మీదకి వచ్చిందో ఇప్పుడు అంతమందిని చెప్పడం మంచిది కాదు.
చెప్పాలి కదా మరి.
మీ పేరు ఏం పేరు?
నా పేరు లక్ష్మీనారాయణ.
మీ పేరు కాదు,
మీరెవరో పేరు చెప్తారా? ఇంకో పేరు అప్పుడు చెప్పినారు, ఏదో పేరు చెప్పండి.
అట్లా చెప్పుకోవడం మంచిది కాదు. డైరెక్ట్
అట్లా చెప్పరు, ఇట్లా చెప్పరు, వాళ్ళు ఎట్లా పంచాయతీ జరగాలి కదా. ఈ మనిషి డైరెక్ట్ ఆయన కంట్లో నీళ్ళు పెట్టేది.
ఒక నిమిషం మున్సిపాలిటీకి ఎంత గండి ఆయనతో ఎంత గండి కట్టుకు ఇది అవుతా ఉన్నదంటే ఆడ ఒకటి. ఇప్పుడు అభి ఫంక్షన్ హాల్ ముందర మున్సిపాలిటీకి ఎంత ఆదాయం వచ్చేది ఇది అన్ని కడితే అలాగే ఒక చిన్న మాట ఒక ఒక చిన్న
ఇప్పుడు మీకు తెలియదు ఏముంది కదా, ప్రతి ఒక్కరు కోర్టుకు పోతాడు.
బస్ స్టాండ్ కూడా రోడ్డు మీద నడుస్తాను రోజు, ఏం చేస్తాము?
ఒక చిన్న ఒక చిన్న మున్సిపాలిటీలో రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు వరకు ప్లాన్ ఎన్ని చేసినారు, రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని ప్లాన్ చేసినారు అనేది మీరు ఒకసారి
అన్న ఒక నిమిషం అన్న, మీరు మీరు చెప్తున్నారు ఇరవై చెప్పేది వినండి.
మీరే రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు మీరు మీరు చేశారు మేడం.
అదే అన్న నేను చెప్తున్నాను సరే, నేను పనిచేయలేదు అంటున్నారు కదా, నేను నేనే చెప్తున్నాను.
ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఎందుకు చేయడం లేదనేది
నేను బోర్డు మీద ఇక్కడ ఉన్నాను లాస్ట్ జూన్ నెలలో.
మీరు ఫీల్డ్ లో పోవడం లేదని చెప్పడం లేదు మేడం.
నేను చెప్పేది వినండి అన్న, నేను చెప్పేది వినండి కొంచెము, మీ వాళ్ళకందరికి కూడా అర్థమయ్యేలాగా.
నిన్ను
ఇన్ని రోజులు ఎవరికి తెలియకపోవచ్చు. నేను ఇరవై రెండు ఇరవై మూడు అసలు కనీసం వన్ క్రో కూడా లేదు టౌన్ ప్లానింగ్ ఇన్కమ్ అనేది. కానీ నేను వచ్చాక ఫైవ్ క్రోర్స్ చేశాను.
అయింది, అప్పుడు అయింది. రెండు వేల నాలుగు ఒక ఆరు నెలల నుంచి తగ్గింది.
తర్వాత twenty three twenty three twenty four అన్న నేను చెప్పేది వినండి.
బ్రదర్, ఇప్పుడు ఇవన్నీ వద్దు మా, ఇవన్నీ వద్దు చర్చ. ఎవరి అయినా కూడా ఏదన్నా కూడా సిద్ధంగా మీరే ఎత్తిన టాపిక్ తొందరగా
లేదు లేదు, ఖచ్చితంగా దానికి మేము కరెక్ట్ సహకరిస్తాం. మా మున్సిపల్ బాడీ తప్పు చేసినాడు ఎవరైనా
మార్కెట్
అది ఎవరైనా అడ్డా పెట్టండి కూడా మీరు ఎత్తేయచ్చు. పది పది షాపులు ఎవరికైనా రెండు షాపులు ఉన్నా కూడా ఎత్తేయండి.
హలో కలెక్టర్ గారు నమస్తే అండి. ఇప్పుడు ఇక్కడ మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ లో ఉన్నాము. విషయం ఏంటి, మెయిన్ అజెండా ఏమొచ్చిందంటే రా రాయచోట్లో రెవెన్యూ పరంగా స్ట్రెస్ పాసింగ్ జరిగిందండి. అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు భూములు ఉంటాయి, ఆక్యుపేషన్లు ఉంటాయి చాలా మంది, అది ఒకటి. ప్లస్ మున్సిపాలిటీలో ఉండే ఇప్పుడు అయితే కొన్ని కన్స్ట్రక్షన్స్ అయితేనే, కళ్యాణ మండపాలు అయితేనే, ఇండ్లు అయితేనే, కాంప్లెక్స్లు అయితే ఏమైనా ఉన్నాయో ఇవన్నీ కూడా ఇప్పుడు మా ఆపోజిట్ సభ్యులు అదే వైసీపీ వాళ్ళు అడిగినారు. దానికి మేము చర్చకు సిద్ధమని చెప్పేసినాం. మేము మీకు రిప్రజెంటేషన్ ఇస్తున్నాము, మున్సిపాలిటీ పరిధిలో రెవెన్యూ కానీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ లో కానీ ఇల్లీగల్ ఏమన్నా ఉండేటట్టు తీసేటట్టు మీరు చూడండి సార్. నీకు మీకు పెట్టిస్తాం. మీరే మేమే మేము ఇన్వాల్వ్ కాము, వాళ్ళు కాము. మా ఏమన్నా ఉన్నా కూడా వాళ్ళే లిస్ట్ ఇమ్మంటాం, మీకే ఎత్తిచ్చిస్తాం డైరెక్ట్గా, మేము వాళ్ళు ఎత్తిచ్చిస్తాం. ఏమన్నా ఉంటే మాత్రం మీరు దయచేసి తీసేయండి సార్. ఓకే అండి, అవి కూడా ఎస్పీ గారికి దీంతో పాటు కంప్లైంట్ ఇస్తాము. ఆ లబ్ధిదారులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పంపిస్తాము. మీరు కూడా ప్రొటెక్షన్ ఇవ్వండి. డిఎస్పీ గారు మేము చెప్తాను, ఇప్పుడు ఎస్పీ గారు కూడా చెప్తాం. మా వాళ్ళైతే వాళ్ళ దగ్గర తీసుకోండి. మేము కొందరు ఎవరైతే మా దగ్గర ఆరు నెలల నుంచి అందరూ తిరుగుతాను నేర్చుకుంటాం. ముందు ఆ ప్రభుత్వంలో అట్లే చేశారు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా వాళ్ళదే చలామణి అవుతుంది అంటారు. అట్లా ఎవరన్నా ఆక్యుపేషన్ ఉన్నట్టు అవి కూడా చెప్తాము, అవి కూడా చూడండి. రైట్, ప్రూవ్ చేయండి. ఏ సర్పంచ్కైనా, ఏ ఎండిఓకైనా, ఏ ఈఓపిఆర్టీకైనా ఫోన్ చేసి దాంట్లో మాకేమైనా చేయండి అని అడిగినాం మేము. అది మీ హక్కు. మీరంతా మీరు గెలిచినారు ఆ రోజు, సంతోషం, మీ టైం ఉంది, మీరే చేసుకోండి, మాకు అబ్జెక్షన్ లేదు.
నా మేము చేసుకోవడం
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఆయన జనరల్ ఫండ్ లో పెడతానంటాడు. మీరు ఇంటే వినండి, లేకపోతే వదిలేయండి. ఇప్పుడు మీరు కౌన్సిల్ పాస్ కాకపోతే నీకు పోతుంది, డబ్బు మాదేం పోతుంది చెప్పండి.
ఇది రాయచోటి సెంటర్ కదనా, రాయచోటి సెంటర్ ఖానా కాడి నుంచి మీరే చూడండి, చాలా మంది పడుతున్నారు మా ఫ్యామిలీస్ ఆడవాళ్ళు అన్ని పడుతున్నారు.
యాడికైనా అదే అట్లాంటి చేయమని.
మేము కూడా ఇవన్నీ టెండర్ వర్క్ ఇప్పుడు నేను చెప్ ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అయితే ఏది నామినేషన్ లేదు బా.
మేమేమో దానికి ఆపమని చెప్పలేదు, దానికి వేయండి నా అని చెప్తున్నాం.
నేను ఇప్పుడు మేమే గ్రాంట్లు తెచ్చుకున్నాము. బస్సు నిన్న వైసీపీ వాళ్ళంతా కట్టారు. నాలుగు వేలు పద్నాలుగు టెండర్లు కట్టారు. ఆయన ఎక్స్ఎమ్మెల్యే రాయచోటి ఆయన ప్లాన్ ఉందని చెప్పి పద్నాలుగు టెండర్లు కట్టారు. కట్టు చేస్తే చేయమని ఎవరెవరు పని చేయాలి. మా వాళ్ళు చేస్తే మేము భయపడాలా, నువ్వు బాగా చేయని అడుక్కోవాలా. పక్క వాళ్ళు చేస్తే బెదిరించి చేయిస్తా, క్వాలిటీ చేయంటాం అంతే. నిన్న ఆర్ఎంపీలు ఏడున్నర కోటికి మళ్ళా బొక్కలు కూడా చెట్లు వచ్చాయి, అవి కూడా వేసారు. ఎక్కడెక్కడో హైదరాబాద్ ఆన్లైన్ టెండర్ వేసాడు. అవన్నీ ఇప్పుడు అవన్నీ వదిలేసి మేము ఈ డెబ్బై లక్షలు యాభై లక్షలు కానీ మీతో ఎందుకు
నా నా
అన్నా మేము నిలబెట్టడం లేదన్నా, మాకు టౌన్లో సెంటర్లో ప్రాబ్లం ఉంది, అది చేయండి అని అడుగుతున్నాం అన్నా.
మాకు అవసరం. మీ కౌన్సిలర్లు వాళ్ళకి ఏదైతే వాళ్ళ వాళ్ళ హక్కులు ఉంటే చేసి పారండి. మీరు మాకేం అబ్జెక్షన్ లేదు. మేము ఏదైనా గ్రాంట్ తెచ్చుకుంటే అవి అంతే, క్వాలిటీగా పని చేయింది అంతే,
ఖచ్చితంగా
ఖచ్చితంగా ఖచ్చితంగా
దాని కాడ అబ్జెక్షన్ వద్దు. ఇంకంటారా టౌన్ ప్లానింగ్ రెవెన్యూ విషయంలోకి వస్తే మేము మనసా వాచ కర్మ రాయచోట్లో ఒకటి ఉంది, అపవాదు ఉంది. ఫస్ట్ వస్తారంటే జిల్లా ఎత్తేస్తారన్నారు. మేము పెళ్లిలో పోయినా సావులు పోయినా అందరు చేతులు పెట్టుకొని జిల్లా ఎత్తలయ్యా, కొత్త జిల్లా మదనపల్లి వచ్చినా కూడా మన జిల్లా అట్లే ఉంటుంది అని చెప్పి చెప్పుకొని వచ్చి ఎంత చెప్పినా కూడా రియల్ ఎస్టేట్ చేయడం ఫస్ట్ థింగ్. దాన్ని నమ్ముకొని సుమారు బతుకుతా ఉన్నారు. ఎవడో ఒకడు పనికి మాలినోడు సోషల్ మీడియాలో పెట్టేది ఇంకా పని అయిపోయింది అంటారు. పని అయిపోయింది, జిల్లా మారిపోతుంది, అది ఒక ఎఫెక్ట్ పడింది. అది కాకుండా ఇప్పుడు ఇట్లా మీరు ఉడుకు పుట్టిస్తే మేము కూడా ఉండే సార్ రెవెన్యూ మీద ఆగిపోకూడదా, ఇది రెవెన్యూలో చట్టాలు కావాలా, పద్ద నలభై అడుగులు రోడ్లు వేయాలా, ఇది కట్టాలా అది కట్టాలా, మేము కూడా మండిపోయి మేము అట్లా చేస్తే ఉన్న వాళ్ళందరూ చచ్చిపోతారు. అది ఆ సమస్య రాకూడదు. ఇప్పుడు మా బ్రాందీ షాప్ వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు కూడా చేస్తారు, బెల్ట్ షాపులు అంతా దేశం అంతా పెట్టి అమ్ముతారు రాయచోట్లో. ఇట్లన్నీ ఒకరికొకరు రెచ్చుకొని పోతే రిచ్చిపోయి పెడతాంటే మేము కూడా అంటాం రేపు ఎక్సైజ్ వాళ్ళకి గట్టిగా చెప్పి బెల్ట్ షాపులు పెట్టద్దు అంటాం. ఓ పక్కన చూస్తే పది పర్సెంట్ కమిషన్ వస్తాను ఇప్పుడే నష్టపోతాను అని వాళ్ళు చచ్చిపోతారు. ఇట్లాంటి అన్ని గీక్కుంటా పోతే అన్ని సమస్యలే. మేము ఒకటే చెప్తాను, మీ కౌన్సిల్ ఉన్న రోజులు, మేము మా గవర్నమెంట్ ఉన్న రోజులు సర్దుకొని పోయే ప్రజల విషయంలో మేము రాజయ్యేదానికి సిద్ధంగా ఉన్నాం.
నా మేము
ఫస్ట్
ఖచ్చితంగా
రెండు రెండు మేము రెండే అడుగుతాడన్నా అంతే, వేరేది ఏం అడగలేదన్నా.
కౌన్సిల్లోనే చెప్పినాం, రెండో కౌన్సిల్లోనే చెప్పినాం, మూడో కౌన్సిల్లో కూడా ఇదే చెప్తాను. నేనేం ఇదేం నేను నాకేం హీరోయిజం అవసరం లే.
మేము వేరేది ఏం అడగలేదన్నా. లే లే మేమేం అడగలేదన్నా.
మీ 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 హక్కులు ప్రొటెక్ట్ చేసేదాన్ని మేమున్నాం, మేమున్నాం, మీ హక్కులు ప్రొటెక్ట్ చేస్తాం.
మేము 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 రెండు వర్కులు అడిగినాంనా, రెండు వర్కులు చేయించండి, పబ్లిక్ చాలా ఇబ్బంది ఉందని అడగడం.
మేము ఏ దాంట్లో పెట్టడం లే. చేయండి. మీరు మీరు ఏదుందో నేను చెప్తాను కదా, కౌన్సిల్
ఇప్పుడు వీళ్ళు ఇది కూడా వద్దు అని చెప్పడం లేదన్నా. ఒక చిన్న మాట ఇంతకు ముందు కూడా వీళ్ళు ఏం చెప్పారంటే దాని దగ్గర
చిన్న విషయం చెప్తా, ఇవన్నీ కాదు. కృషి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం అతనే నా దగ్గరికి వచ్చినాడు. వస్తే కూడా నేను ఒకటే చెప్పినాను, అయ్యా రాయచోటి నువ్వు ఏడేస్తావు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చెప్పినాను. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏడిపోతావు, నువ్వు పెట్టే మిషన్ ఏ సందు లేకపోతుంది, ఏ ఏ కుక్క లేకపోతుంది. ముందంతా చేశారు, ఎలక్షన్లో కూడా వేసింది డ్రైనేజ్ ఏడేడు వేశారు చెప్పు. ఎక్కడో ఇరవై ఏళ్ళు కట్టబోయే టెండర్లన్నీ ఆర్టీఓ ఆఫీస్ వెనకాల ఎక్కడెక్కడో వెంచర్లు. వాళ్ళకి ఏం కావాలా, నెలకు రన్నింగ్ మీటర్ ఇంత మీటర్లు అయితే వాళ్ళకి డబ్బు వస్తుంది, అది చేశారు.
ఇదే మాట అన్న ఒక్క నిమిషం, ఇదే మాట గత కౌన్సిల్
మీరే వేశారు, ఆ విగ్రహాలన్నీ పెట్టారు, అవి కూడా దుమ్ము పట్టకుండా నీళ్లు కల్పించి పెట్టించాను. రెండోది సుడుపల్లి రోడ్డు వేసింది మీ టైంలోనే వేశారు. ఇప్పుడు దాంట్లో మీరు పెట్టు కదా లైటింగ్ డబ్బులు పెట్టి మేము వద్దంటున్నా. అంటే ఎవరు అబ్జెక్షన్ చెప్పేదాన్ని మేమేం సిద్ధంగా ముందే రాయచోటి ఆడికాడికే ఉంది, దాన్ని చేయాలని మాకేం అబ్జెక్షన్ చెప్పాలని లేదు.
అది వద్దు, అది ఓపెన్ చేయలేదు.
మీరు సానుకూలంగా పోతే మేము పోతాము, మీరు పోకండి మీరు అన్ని అంటే నేను ఒకటే చెప్తాను, మీరు కూడా చెప్తాను కదా, కౌన్సిల్ ముందే మూడు రోజుల నుంచి మీరు కూర్చొని మీరే ఎక్కువ సభ్యులు
అట్లా ఏం ఉండదు కదా.
అది అడిగినాం,
ఉన్నారు. ఆయన పెట్టుకొని ఆయనతోనే మాట్లాడి మాట్లాడి.
ఒక చిన్న మాట, పీడీ గారికి పిలిచండి.
అది అడిగినాం.
అన్ని వాళ్ళకి ఎట్లా ఎట్లా పెట్టాలనేది మీరు మీరు ఇచ్చింది, మేము ఇచ్చింది కరెక్ట్ సెటిల్ చేసి ఇచ్చిన.
మూడు రోజుల ముందు లెటర్ కూడా ఇచ్చినాము.
మీకు కావాలంటే అడగండి.
మూడు రోజుల ముందు లెటర్ కూడా.